Hi and welcome to another vlog. So ఇప్పుడు వచ్చేసి yaganti temple అయితే వచ్చేసిన. yaganti వచ్చే రూట్లో మీకు అంటే బైక్తో వస్తే కనుక గద్వాల కోట, అదే మన అరుంధతి థీమ్ ఉంటుంది కదా కోట. సో అక్కడ అది ఇక్కడ 2 కిలోమీటర్స్ అవే ఉంటుంది. అండ్ దానికి ముందు ఒక సాయిబాబా విగ్రహం ఉంటుంది పెద్దది, <clears throat> అది చూడొచ్చు. దగ్గరలో అంటే బ్రహ్మంగారి మఠం, అది ఖచ్చితంగా విజిట్ చేయండి yaganti వచ్చినప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి టెంపుల్ టోటల్గా ఎక్స్ప్లోర్ చేద్దాం, let's go. బ్రహ్మంగారికి మరియు అగస్త్యమునికి ముడిపడి ఉన్న ప్రదేశం yaganti. యాగంటికి చాలా గొప్ప చరిత్ర ఉంది. పోతూ పోతూ మనం అన్ని విషయాలు మాట్లాడుకుందాం ఇక్కడే.
కొండల మధ్యలో ఉంటుంది టోటల్ టెంపుల్.
లోకల్ ట్రాన్స్పోర్ట్ తక్కువ ఉంటుంది ఇక్కడ. ఓన్ వెహికల్ తెచ్చుకోవడం మంచిది ఇలాంటి లోపలికి ఉన్న ప్లేసెస్కి వచ్చినప్పుడు. టూ వీలర్ కాబట్టి ఎక్కడికంటే అక్కడ రయ్యని పోతున్నా వస్తున్నా. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వస్తే నాకు కూడా తెలిసేది. సో ఇటు మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అంట. ముఖ్యంగా మనం పైనకి ఎక్కేటప్పుడు దేవాలయంలోకి మనకు ఎంట్రీలోనే లెఫ్ట్ సైడ్లో గుండం ఉంటుంది. ఇక్కడ గుండానికి కూడా చాలా చరిత్ర ఉందన్నమాట. ఈ గుండం వచ్చేసి మనం ఏ కాలమైనా ఒకటే నీటి మట్టంతో ఉంటుంది మనకి ఇక్కడ. అండ్ వచ్చేసి మనకు ఇక్కడ ఉన్న గుండంలో ఉన్న నీళ్ళు వచ్చేసి పైన పర్వతాల నుంచి వస్తూ ఉంటాయి. చాలా ఔషధ గుణాలు మరియు చాలా ఒంటి రోగాలకైతే నివారించడానికి మంచి పనికి వస్తాయని చెప్పేసి వాటరు చాలామంది చెప్తూ ఉంటారు ఇక్కడ. మనం ముఖ్యంగా ఇక్కడ టెంపుల్కు చూసుకున్న చరిత్ర ఏంటంటే, ఇక్కడకు సంబంధించి అయితే టెంపుల్ కట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠిస్తామని చెప్పేసి టెంపుల్ని రెడీ చేశారంట.
ఇక్కడ సన్నివేశం కొండల మధ్యలో ఉంటుంది టెంపుల్. ఇక్కడ చాలా విశిష్టత విశిష్టత ఉంది ఇక్కడ ఈ టెంపుల్కి.
బట్ వెంకటేశ్వర స్వామిని చెక్కుతున్నప్పుడు ఏదో చిన్న లోపం కారణంగా వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించకుండా ముఖ్యమైన టెంపుల్లో అక్కడే దగ్గరలో వెలిసిన స్వయంభూ అయిన ఉమామహేశ్వర శివలింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందన్నమాట.
ఒక్కసారి చాలా అవసరం అర్థమైపోతుంది. చరిత్రలో కూడా చాలా పెద్దది ఇక్కడ.
మనం ఇప్పుడు ఎక్కడ చూసినా శివలింగ రూపంలో దర్శనమిస్తాడు మనకు శివుడు. ఒక ఈ టెంపుల్లోనే మనకు లింగం పైన ఉన్న ఉమామహేశ్వర రూపంలో మనకు దర్శనమిస్తాడు. లింగం పైన ఉమామహేశ్వర రూపంలో చెక్కి ఉంటారు ఇక్కడ దేవుళ్ళు.
కోతులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మీరు చూడొచ్చు లోపలికి వెళ్ళినప్పుడు.
ఏం పడ్డావా
ఇక్కడ కోతులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు ఏం అందకపోతే తెలుస్తలేదు.
నాకు తెలిసి చాలా
మీరు మెట్లు ఎక్కేటప్పుడే మీకు టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళొచ్చు. ధర్మ దర్శనానికి వెళ్ళే వాళ్ళు నార్మల్ మంది లేనప్పుడు మీరు నార్మల్ దర్శనం కూడా వెళ్ళొచ్చు. అండ్ మనం స్టేట్ వెళ్తే మెయిన్ టెంపుల్ వస్తుంది, ఉమామహేశ్వర టెంపుల్. అక్కడే మనకు నంది కూడా ఉంటుంది, నందీశ్వరుంది.
ఇటు రైట్ సైడ్లో చూసుకుంటే కేవ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ మనకు వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు అన్నమాట. అక్కడ అయ్యగారు ఉంటారు లోపల, టోటల్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడంట, మా ఫ్రెండ్ చెప్పాడు నాకు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నా నేను. లోపలికి వెళ్ళాక మనం ఎట్లా ఉంటుందో లోపల చూద్దాం. ఫైనల్గా టెంపుల్ ముందుకైతే వచ్చేసిన, బట్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి క్లోజ్ చేసి ఉంది. ఇక్కడ మనం నందీశ్వరుని కూడా చూడొచ్చు. బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతి కొన్నేళ్లకు నందీశ్వరుడు పెరుగుతూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి మనకు ఆర్కియాలజికల్ సర్వే వాళ్ళు కూడా టోటల్గా రీసెర్చ్ చేసి చెప్పారంట నందీశ్వరుడు పెరుగుతున్నాడు అని చెప్పేసి. సో కలియుగం ఎండ్ అయిపోయేసరికి పెద్దగా పెరిగి గంతులేస్తాడని చెప్పేసి ఆనాడే చెప్పారు బ్రహ్మంగారు. ఇక్కడ నందీశ్వరుని దాటి మనం కొంచెం లెఫ్ట్కి వచ్చాక దర్శనమైనాక మనకు కోనేరు కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ కోనేరు ఇదే, అంటే ఇక్కడ స్నానం చేయడానికి వీలుండదు, కొండల నుంచి పారుకుంటూ వస్తాయి ఇక్కడ వాటరు. ఇక్కడికి వచ్చిన వాటర్ని అక్కడ మన కింద గుండాలు ఉన్నాయి కదా, స్నానం చేసే గుండాలు, దాంట్లోకి మళ్ళిస్తారన్నమాట. ఆ గుండాలకు ఆ వాటర్ అనేవి పోతూ ఉంటాయి. ఇంకా చాలా పంట పొలాలకు కూడా యూజ్ చేస్తారంట ఇక్కడ ఉన్న లోకలియన్స్. ఇక్కడ చూడొచ్చు మనం, ఇట్లకెళ్ళి కూడా మనం పైన ఉన్న టెంపుల్స్కి వెళ్ళొచ్చు. ఇక్కడ చిన్న హనుమాన్ టెంపుల్ ఉందంట. అండ్ వచ్చేసి ఒక 2-3 టెంపుల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ గుట్టలలో మనకు. కరెక్ట్ మనకు దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిన తర్వాత ఆ కోనేరు ముందుకు వచ్చాక మనకు లెఫ్ట్లో కనిపిస్తుంది గుట్ట, చిన్న ఉంటుంది అక్కడ టెంపుల్. పైనకి ఎక్కుతా అంటే మనకు మొత్తం వ్యూ కనిపిస్తుంది టోటల్గా yaganti వ్యూ. ఇక్కడ ఈ పక్కన ఉన్న టెంపుల్ పైకి ఎక్కి ఆ వ్యూని అంతా టోటల్గా కవర్ చేయవచ్చు మనం. ఇదన్నమాట వ్యూ. సో ఒక్క 10 నిమిషాలు కష్టపడి పైకి ఎక్కితే టోటల్గా వ్యూ కనిపిస్తుంది మీకు. చూడండి టోటల్గా కనిపిస్తుంది వ్యూ ఇక్కడ నుంచి, చాలా బాగుంటుంది. వింటర్లో కాబట్టి కొంచెం మనకు మధ్యాహ్నం టైంలో కొంచెం అట్లా హాట్ హాట్గా కనిపిస్తుంది. బట్ ఎర్లీ మార్నింగ్ వస్తే మీకు ఇక్కడ క్లౌడ్స్ కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం పైకి ఎక్కుదాం. చూడండి పైన ఎట్లా ఉందో, మొత్తం మూవీ రేంజ్లో కట్అవుట్ ఉంది ఇక్కడనైతే. చూడండి మొత్తం హైట్ ఉంటాయి ఇక్కడ మెట్లు, ఎక్కుతా ఉంటే ఎక్కుతా ఉంటే కొంచెం కాళ్ళు నొప్పులు పుడతాయి. మధ్యలో కాసేపు కూర్చొని ఎక్కడానికి ఉంటుంది మనకి ఇక్కడ. చూడండి ఎంత పెద్దగా ఉందో కొండలు, అసలు ఎట్లా ఏర్పడ్డాయో ఏమో.
ఇక్కడ ఇందాక కొండ ఎక్కాను కదా, మళ్ళీ ఇక్కడ లోపలికి వచ్చాను. బసవయ్య నందీశ్వరుని దగ్గరికి వచ్చాను. ఇక్కడికి ఇదే మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, ఇక్కడ చూడొచ్చు మీరు, నందీశ్వరుడు ఇక్కడ ఉన్నాడు. బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఇక్కడికి yaganti దగ్గరలో ఉన్న బ్రహ్మంగారి మఠాన్ని అయితే ఖచ్చితంగా మీరు చూడాలా. అక్కడ రవ్వలకొండ అని బ్రహ్మంగారు కాలజ్ఞానం రచించిన ప్లేస్ కూడా ఉంటుంది. అది చాలా బాగుంటుంది. లోపల చూడండి నందిని ఎంత పెద్దగా అవుతుందో నంది. అందరూ మొక్కుతూ ఉంటారు నందిని చాలామంది. ఎన్నో సర్వేలు చేశారంట ఇక్కడ నంది పైన, నిజంగా పెరుగుతుందా లేదా బ్రహ్మంగారు చెప్పినట్టని. బట్ అన్ని టెస్టుల్లో వాళ్ళు పాస్ అయ్యారు, నిజంగానే పెరుగుతుందని చెప్పేసి బ్రహ్మంగారి మాటలు ప్రతి ఒక్కటి నిజమని చెప్పేసి చెప్పారు. ఇక్కడ లెఫ్ట్లో చూసుకుంటే మీకు ఇక్కడ ప్రసాదం విక్రయిస్తూ ఉంటారు. ప్రసాదం తీసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. దర్శనం అయి వెళ్ళిపోతూ ఉంటే టెంపుల్ లోపలనే కరెక్ట్గా టెంపుల్ ముందే మీకు లెఫ్ట్ సైడ్లో ప్రసాదం విక్రయిస్తూ ఉంటారు.
సో టోటల్ స్టోరీ అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ బ్లాగు. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్ అయితే. ఇక్కడ మీరు రావడం కూడా చాలా ప్రత్యేకం. అండ్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీకు ఇక్కడ yaganti కానీ ఇప్పుడు చూసినవన్నీ కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్. దాంట్లో నాకు బాగా నచ్చిందంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రచించిన గుహ, అది మాత్రం మిరాకిల్. అసలు ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అక్కడ కిందకి పోతే. సో yaganti వస్తే జస్ట్ 10 కిలోమీటర్స్ అదే అంతే. అక్కడికి పోయి ట్రై చేయండి ఖచ్చితంగా, సూపర్గా ఉంటుంది టెంపుల్. సో ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ మీకు ఎక్కడ చూసినా పిచ్చుకలు, చిన్న చిన్న ఊరు పిచ్చుకలు కనిపిస్తాయి, కానీ ఎక్కడ కూడా మీకు కాకులు అయితే కనిపించవు. సో కాకులకు శాపం ఉంది ఇక్కడ కనిపించదు అని చెప్పేసి. సో అందుకే ఒక్క కాకి కూడా మీకు కనిపించదు. ఆ కాకి స్టోరీ కూడా నేను చెప్తాను మీకు ఏంటనేది. సో ఇంకా కొంచెం ఉంది ఎక్స్ప్లోర్ చేయడానికి, ఎక్స్ప్లోర్ చేద్దాం.
అలనాడు వెంకటేశ్వర స్వామికై అగస్త్యముని తపస్సు చేస్తున్న టైంలో కాకులు వచ్చేసి మునిని డిస్టర్బ్ చేశాయంట. సో ఆ డిస్టర్బ్ చేసినందుకు అంటే ఆయన ధ్యానాన్ని డిస్టర్బ్ చేసినందుకు ఆయన నిషేధం విధించాడు, కాకులు ఇక్కడ ఈ ఏరియాలో కనబడద్దని చెప్పేసి. అప్పటి నుంచి ఒక్క కాకి కూడా ఇప్పటికైతే లేదు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ అయితే అకామిడేషన్ అయితే అసలు ఉండదు, సత్రాలలో కానీ బయట హోటల్స్లలో కానీ. ఇక్కడ దగ్గరలో ఉన్న బనగానపల్లి ఏదైతే బ్రహ్మంగారి మఠం ఉంటుందో అక్కడనే మీకు అకామిడేషన్ దొరుకుద్ది.
సో బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను మీకు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.